Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య కనుక తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five, అదేవిధంగా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, చాలా మంది కూడా లాస్ట్ టైం నేను టూ డేస్ నుంచి వీడియోస్ చేయడం ఆపేశాను. దీనికి కారణం ఏంటంటే లాస్ట్ టూ వీడియోస్లో నేను గ్రూప్ గురించి డిస్కస్ చేయడం జరిగింది. నాటు వైద్యం ఒక గ్రూప్ స్టార్ట్ చేయడం జరుగుతుంది అని, ఆ గ్రూప్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మేము పెడతాము, వాట్సాప్లో నెంబర్స్ యాడ్ చేస్తామన్నాను. బట్ కొన్ని కారణాల వల్ల ఏమవుతుందంటే వాట్సాప్లో లిమిట్ వచ్చేసి ఓన్లీ టూ ఫిఫ్టీ మెంబర్స్ కన్నా ఎక్కువ యాడ్ చేయడానికి వీలవ్వడం లేదు. ఎందుకంటే చాలామంది రిక్వెస్ట్ పెడుతున్నారు, ఇప్పటికే చాలామంది కూడా యాడ్ చేయడం జరిగింది. సో ఈ విషయం నాకు వాస్తవానికి లేట్గా తెలియడం జరిగింది. సో అందుకనే అందరికీ కూడా చిన్న సజెషన్ ఏంటంటే వాట్సాప్కి బదులుగా టెలిగ్రామ్ ఇన్స్టాల్ చేసుకోండి. టెలిగ్రామ్లో ఆల్రెడీ నేను గ్రూప్ స్టార్ట్ చేశాను, చాలా మందిని కూడా యాడ్ చేస్తూ ఉన్నాను టెలిగ్రామ్ ఉన్న వారికి. సో వాట్సాప్తో లాగానే సేమ్ టెలిగ్రామ్ కూడా యాజ్ టీజ్గా ఉంటుంది. ఈ టెలిగ్రామ్ యాప్ని కనుక మీరు ఇన్స్టాల్ చేసుకొని మీ నెంబర్ని నాకు టెలిగ్రామ్ ద్వారా కానివ్వండి, లేదంటే ఈ వీడియోలో కామెంట్ ద్వారా కానివ్వండి, లేదంటే నేను స్టార్ట్ చేయ కొత్త ఛానల్లో కూడా మీరు ఉంటే కనుక అందులో కామెంట్ ద్వారా కూడా మీ నెంబర్ని పంపించినట్లయితే తప్పకుండా నేను ఈ టెలిగ్రామ్లో మీ నెంబర్ని యాడ్ చేస్తాను. చాలామందిని కూడా యాడ్ చేస్తూ వస్తున్నాను ఇప్పటికే. కాబట్టి ఈ చిన్న విషయం డిస్కస్ చేయడానికి కొంచెం టైం పట్టింది, అందుకనే కొంచెం లేట్ అయింది వీడియోస్ చేయడం కూడా. ఇప్పటి నుంచి ఇవాటి నుంచి కూడా వీడియోస్ కూడా నేను ఆ కొత్త ఛానల్లో వీడియోస్ కూడా పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో అందరు కూడా కీప్ వాచింగ్, అందరు కూడా ఇది ఈ ఛానల్ లాగానే దాన్ని కూడా ఆదరించండి. తప్పకుండా సక్సెస్ఫుల్ అండ్ పర్ఫెక్ట్ఫుల్గా ఉన్నటువంటి మెసేజెస్ను, అంతేకాకుండా చిట్కాల్ని, వైద్యాన్ని మాత్రమే నేను అందులో చెప్పడం జరుగుతుంది. ఇంకా కొంచెం డీప్గా డెప్త్గా కూడా దానిలో చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ ఛానల్ చాలా two years one year above అవుతుంది స్టార్ట్ చేసి. దాంట్లో కొన్ని ఛానల్ కొన్ని వీడియోస్ వచ్చేసి ఇమేజ్ ద్వారా చూపించడం కొంతమందికి అర్థం కాకపోవడం జరిగింది. సో ఈ కొత్త ఛానల్లో నేను ఓన్లీ లైవ్ వీడియోస్ మాత్రమే ప్రాక్టికల్గా మీకు చూపించడం, అంతేకాకుండా దీనివల్ల లాభం పొందిన వారిని కూడా నేను ప్రాక్టికల్గా మీతో మాట్లాడించడం, వాళ్ళని వీడియో తీసి చూపించడం అనేది కూడా జరుగుతుంది. అంతేకాకుండా గ్రూప్లో ఎస్పెషల్గా ఈ టెలిగ్రామ్ యొక్క గ్రూప్లో కనుక మీరు మెంబర్స్ అయిన తర్వాత మీ సమస్యలు ఏమైనా కనుక నాకు పర్సనల్గా వాట్సాప్ ద్వారా కానివ్వండి, టెలిగ్రామ్లో కనుక పర్సనల్గా చెప్పినట్లయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ కానివ్వండి, దీనికి సంబంధించిన చిట్కాలు కానివ్వండి, నివారణ కానీ అన్నీ కూడా నేను గ్రూప్లో అందరికీ అందుబాటులో ఉండే విధంగా వాయిస్ రికార్డింగ్ కానీ వీడియో రికార్డింగ్ ద్వారా కానీ తీసి పెట్టడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరికి ఈ గ్రూప్ యూస్ఫుల్ అవుతుందనే ఉద్దేశం కొద్దీ ఈ టెలిగ్రామ్లో గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. అందరూ యూస్ చేసుకోండి. తప్పకుండా కొద్ది రోజుల్లోనే ఇది అతిపెద్ద గ్రూప్ కాబోతుంది. ఇప్పటికే చాలా రిక్వెస్ట్ కూడా నాకు వస్తున్నాయి. నేను ఇవాటి నుంచి అందరినీ కూడా యాడ్ చేయడం, ఆ కొత్త ఛానల్ కూడా వీడియోస్ కూడా పెట్టడం అనేది జరుగుతుంటుంది. సో కీప్ వాచింగ్ ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. టెలిగ్రామ్ వెంటనే ఇన్స్టాల్ చేసుకోండి, నాకు అప్డేట్ చేయండి. Thank you.